మహా పాపం నిజం తేల్చి చెప్పిన సిట్. అది ప్రసాదం కాదు, స్వీట్ షాపుల్లో కూడా అలాంటి నెయ్యి వాడరు. లడ్డు ప్రసాదంలో రసాయనాలు వాడారు. జగన్ హయాంలో శ్రీవారి లడ్డు కల్తీ నిజం. కోర్టుకు సమర్పించిన 600 పేజీల ఛార్జ్షీట్లో సంచలన వాస్తవాలు వెల్లడించిన సుప్రీంకోర్టు నియమించిన సిబిఐ సిట్. 60 లక్షల కిలోల కల్తీ నెయ్యి సరఫరా. అసలు 1% కూడా నెయ్యి లేదు, అది నెయ్యే కాదు, దాన్ని నెయ్యి అంటున్నారు. 2019-2024 మధ్య ఆ కల్తీ నెయ్యితోనే 20 కోట్ల శ్రీవారి లడ్డూల తయారీ, 250 కోట్ల కుంభకోణం కూడా మొత్తం కథ నడిపింది అప్పటి TTD chairman YV Subbareddy, PAK Chinnappanna. శ్రీవారి తిరుమల గుడిని అప్రతిష్ట పాలు చేయడమే జగన్ అజెండా. 20 కోట్ల శ్రీవారి లడ్డూలను కల్తీ చేసిన జగన్, శ్రీవారి భక్తులను విస్తుపోయేలా నిజాలు బయటపెట్టిన సుప్రీం కోర్టు నియమించిన సిబిఐ సిట్. 600 పేజీల ఛార్జ్షీట్లో సంచలన విషయాలు. నీ పాపం ఊరికే పోదు జగన్. 60 లక్షల కిలోల కల్తీ నెయ్యి, 20 కోట్ల కల్తీ లడ్డూలు, 2019-24 మధ్య కల్తీ నెయ్యి వాడింది నిజం. 600 పేజీల ఛార్జ్షీట్లో హిందువులు భయపడే విషయాలు వెల్లడించిన సిబిఐ సిట్.